సో మిత్రులారా, మెట్లు ఎక్కేటప్పుడు సోపానాలు బేసి సంఖ్యలో ఉంటాయి కదా, ఆ బేసి సంఖ్యని ఇక్కడ ఎలా అచీవ్ చేసామనేది చెప్తున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను. సో ఈ రకంగా మనము మెట్లు వేసేటప్పుడు కూడా మనం వాడేటటువంటి వాస్తుపురుష మండలిని అనుసరించి మనం బేసి సంఖ్యలో వాస్తుపురుష మండలి వాడుతున్నాం కాబట్టి ఈ రకంగా మెట్లను కూడా బేసి సంఖ్యలో చేయాలన్నమాట. అంటే ఇక్కడ బేసి సంఖ్యలో చేస్తున్నాం అంటే అర్థం ఏంటంటే వర్టికల్గా ఉన్నటువంటి ఈ వైబ్రెన్సీ ఏదైతే ఉన్నదో ఈ యొక్క వైబ్రెన్సీని మనం ఏం చేస్తున్నాము, బేసి సంఖ్యలో కట్ చేస్తున్నాం అన్నమాట. తద్వారా ఎనర్జీ అనేది డిస్టర్బెన్స్ కాకుండా ఉంటుంది.